సో ఇండస్ట్రీలోకి మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు కదా, సో దీని రకంగా ఇండస్ట్రీలో ఆఫర్స్ అనేటివి కూడా కొన్ని మ్యాక్సిమం స్కిప్ అయినట్టు ఉంటాయి. ఎందుకురా బాబు ఈ అమ్మాయితో పెట్టుకోవడం అనేటివి కూడా ఉంటాయి. అలాంటివి జరిగినాయి. అండ్
చాలా జరిగి ఇప్పటికీ జరుగుతుంటాయి ఇప్పుడు స్టిల్. అబ్బో, ఎందుకంటే నేను ఎక్కువ ఏదైనా షేర్ చేసుకున్నాను కదా, మీడియాతో షేర్ చేసుకున్నాను. తర్వాత ఎందుకు షేర్ చేసుకోవాల్సి వచ్చింది ఈ విషయాలన్నీ అంటే, మాకు సపోర్ట్ లేదు. ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక దమ్మిడికి పనికిరాని ఒక మనిషి ఒక హైట్స్కి వెళ్తే, హైట్స్ నుండి వచ్చిన నేను కిందకు వచ్చా, కానీ గౌరవం ఉంది, గౌరవంగా కిందకు వచ్చా. బట్ అక్కడ లేదు. జేబులో మనం పెట్టిన డబ్బులతో బతికిన ఒక వ్యక్తి ఎక్కడికో వెళ్ళాడు అంటే ఎన్ని నీచ పనులు చేసుకుని వెళ్ళాడో మనకు అనవసరం, అది నాకు అక్కర్లేదు కూడా. నేను కిందకు వచ్చినా కూడా నేనే రాయల్, ఎప్పటికీ ఇంతే, మారేదేలే తగ్గేదేలే, అలాగే ఉన్నాను నేను. సో నన్ను వద్దు అనుకున్నారంటే వాళ్ళకు వాళ్ళ కమర్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, ఏమో ఇంకొకళ్ళు మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి. అందుకని నేను కామ్గా అయిపోయి నేను ఇంకొక దారి చూసుకున్నా. ఎవరు ఏ ఇండస్ట్రీలో అయినా ఇండస్ట్రీకి వచ్చిన ఒక ఆర్టిస్ట్కి ఒక యాక్ట్ చేయటం తప్ప ఇంకోటి రాదు, ఇంకొక పని రాదు. కానీ నేను అలా కాదు, నా బిడ్డ బతకాలన్నా నేను బతకాలన్నా నాకు ఇంకొక పని కావాలి. దెబ్బ నాకు తగిలింది అన్న తర్వాత నేను ఏడుస్తూ ఇంకొకటి వెతుక్కున్నా, ఇండస్ట్రీకి రాకూడదు అని ఒక డెసిషన్ తీసుకొని. ఎందుకు రాకూడదు ఓపెన్గా చెప్తాను, నేను ఉప్పు కారం తింటాను, నేను వయసులో ఉన్నాను, నేను టెంప్ట్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు ఎవరో జీవితంలోకి రావచ్చు. కానీ ఈ బుజ్జి బుజ్జి బొమ్మ ఒక బాబు ఉన్నాడు నాకు, ఆ బాబుని ఎవరు చూస్తారు? నా దారి నేను చూసుకుంటే ఆ వచ్చినవాడు నా శరీరం చూస్తాడు, నా సంపాదన చూస్తాడు, నన్ను అన్ని విధాలుగా వాడుకుంటాడు. మరి నా బిడ్డని ఇల్ట్రీట్ చేస్తాడు కదా. వాడు అనేది పరాయి అవుతుంది, బట్ వాడు అనేది నా ప్రాణం, నా ఊపిరి, నా కంటి వెలుగు. నేను ఈరోజు ఇలా చూసి మిమ్మల్ని చూస్తున్నానంటే మీరు కనిపించట్లా నాకు. నేను టాపిక్ మాట్లాడుతుంటే I'm seeing చరితార్యన్, మా అబ్బాయిని చూస్తున్నాను నేను. సో నా 24 గంటల టైంలో నేను నా ప్రొఫెషన్కి ఇచ్చే టైం మనస్ఫూర్తిగా నేను చేస్తాను. 110% నా ప్రొఫెషన్ చేస్తాను, అన్యాయం చేయను, కమర్షియల్గా ఉండను. దాని తర్వాత ఆలోచించే ప్రతి క్షణం మా అబ్బాయే, వేరే ఆలోచన ఉండదు నాకు.
అబ్బాయి.
సో నన్ను వద్దనుకున్నారు ఏమో, నాకంటే మంచి ఆర్టిస్ట్ దొరికి వాళ్ళకి ఇంకా ప్లస్ అవుతుందేమో. అయిపోయిన తర్వాత వచ్చి సారీ చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మేము చాలా పొరపాటు చేస్తాం మేడం మిమ్మల్ని తీసుకోవాల్సి. బట్ నేనేం ఫీల్ కాను, పర్లేదు సార్ మీ డెసిషనే కరెక్ట్, ఏదో అవుతుంది అప్పుడప్పుడు, బాగుంటారు మళ్ళీ అని చెప్పేసి వెళ్ళిపోతాను. బట్ I never feel అయ్యో నాది పోయిందే అని. ఎప్పుడైనా అనిపిస్తుంది. అప్పుడు దగ్గర దగ్గర ఒక 4 years నాకు గ్యాప్ వచ్చింది.
అవును.
ఆ గ్యాప్లో నరకం చూసుంటాను నేను. బాబుకు డబ్బులు కట్టాలి, ఫీజు కట్టాలి, నన్ను ఇంటిలో నేను జరుపుకోవాలి, ఇల్లు జరపాలి, బయట చూడాలి. అస్సలు అంతకంటే నేను పడ్డ కష్టాలంతకంటే ఇంకా సీతమ్మ ఎంత పడి ఉంటుంది చెప్పండి. చెట్టు కింద కూర్చొని రామ రామ రారా రావణ రావణ పోపో అంది, అంతే ఏడు. బట్ నేను అలా కాదండి. నేను తిండి లేకుండా చూసా, నిద్ర లేకుండా చూసా, బాధలు చూసా, జనాలు వెంట పడితే చూసా, పరుగులు పెట్టా, కిడ్నాప్ అయ్యా, ఎన్ని రకాల బాధలు చూసాను నేను. బట్ ఈ రోజు కూడా నవ్వుతూనే ఉంటాను. నాకేమనిపిస్తుందంటే భరించేవాడికే భగవంతుడు ఎక్కువ ఇస్తాడంట బాధలు. సో అలా ఆయన ఇంకెన్ని పెడుతున్నాడు అబ్బాయి, ఎంత ఎంత ఉందో నాకు స్ట్రెంగ్త్ నా షోల్డర్స్లో అనుకుంటా.
అంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళు ఎక్కువ తాకుతూ ఉంటాయి కదా, అలా సామెత లెక్క.
అలా. బట్ అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను ఎప్పుడూ ఏడ్చింది.
అలసిపోయారా ఎప్పుడైనా? అలసిపోయారా? అబ్బా ఎందుకురా?
అలసిపోయే వాళ్ళు యోధులు కారు. నేను ఎప్పుడూ యోధురాల్ని, పోరాడుతూనే ఉంటా. ఈరోజు ఓడిపోయినా రేపటికి మళ్ళీ లేచి కూర్చుంటా. మన వివేకానంద గారు చెప్పినట్టు అలా పడిపోతుంది కానీ ఎంతో దీంట్లో లేస్తుంది. కొడితే మనం అందరం భయపడతాం, అలా పడిపోతుంది. మళ్ళీ అరే పడిపోయింది అనుకుంటాం, వచ్చే అంటాం ఎదురొచ్చినట్టు. అదే రోజు అలాగే ఉండాలండి. ఇప్పుడు పడతాం, ఒక అవకాశం, ఇన్ని కష్టాలు పడ్డాను ఇంకేం పెడతాడండి దేవుడు కూడా పాపం. చూసి చూసి ఆయన విసుగొచ్చి ఉంటుంది, బాబాయ్ నేను పెట్టలేను ఈ అమ్మాయికి అనుకుంటాడు ఇంకా. సో అదేనేమో ఇప్పుడు నాకు జరుగుతున్న దశ.
మేబీ.
ఆ రోజు పూజితే, నేను ఫస్ట్ హీరోయిన్గా వచ్చినప్పుడు పూజితే, మధ్యలో ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు పూజితే, తర్వాత నేను కష్టాల్లో ఉన్నప్పుడు పూజితే, ఈ రోజు కూడా నేను పూజితనే. కానీ ఈ రోజు మళ్ళీ నేను పూర్వ దశకి వెళ్తున్నా. I'm very happy. ఎందుకు? నా బిడ్డ బాగుండాలి. నేను పడే కష్టం అంతా నా బిడ్డ కోసమే అండి. నా అణువణువు, నా చెమట కానీ నా రక్తం కానీ మొత్తం బాబుకి, వేరే ఏం లేదు.
Yes ma'am.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.